చాలా విలువైంది కనుక ఈ ప్రత్యేక సమయంలో వందన సమర్పణ జరిగించుకుందాం. మరి భోజనాలు మరి స్వీకరించే సమయంలో మరి సన్నీ పాడతారు. మరి సమయంలో వందన సమర్పణ మరి అప్పుడు శాంతకుమారమ్మ గారు వందన సమర్పణ చెబితే ఎంత వినసొంపుగా ఎంత ఆహ్లాదంగా ఉంటుందో మరి అలాగున తెలియచేయడానికి మన మధ్యలోనికి విచ్చేసినటువంటి హదస్సమ్మ గారిని ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాం. మరి వందన సమర్పణ మరి ఆ శాంతకుమారమ్మ గారిని మరిపించబోతూ ఉన్నారు. అందుని బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
దేవుని నామమునికి మహిమ కలుగును గాక. మరి దేవుడు మరి తన ఉచితమైనటువంటి మహాకృపను బట్టి మరి ఇంత ఘనముగా మరి ఈ యొక్క పరిచర్యను కొనసాగింప చేయొచ్చు. సభలు ఏర్పాటు చేయాలని మా మనసులో ఉన్నప్పుడు ఇందాక అయ్యగారు చెప్పినట్లుగా మేము మా మనసులో అనుకున్నాం, మా మనసులోనిది వారి మనసులోంచి వచ్చుటను బట్టి ఇంత ఘనమైన సభను మరి దేవుడు ఇంత ఘనముగా జరిగింపచేసినందుకు ముందుగా దేవాది దేవునికి మహిమ కలుగును గాక. మరి సమయం చాలా మించిపోయింది, మరి చాలా చక్కగా చెప్పుకోవాలి. కానీ మరి మిషన్ అధికారులు నిజంగా ఆత్మపూర్ణులై మరి సుమారుగా 2.5 గంటలు 2 గంటలు మరి అలా మాట్లాడడం ఆ వయసులో అనేది చాలా అద్భుతం. మరి చక్కని వర్తమానము, చాలా అద్భుతమైనటువంటి వర్తమానమును మనకు మాత్రమే కాదు మరి చాలామందికి ప్రభువుని గురించి తెలియని వారికి తెలిసిన వారికి చాలా అద్భుతముగా మరి వినిపింపచేశారు. మరి ఏది ఏమైనప్పటికీ కూడా ఈ సభల విషయంలో మరి దేవుని సన్నిధిలో ప్రార్థన చేయగా ఎన్నో ఆటంకములు, మరి మొట్టమొదటి సభ మరి ఏర్పాటు చేయాలి అని అన్నప్పుడు దేవుని సన్నిధిలో ప్రార్థించుకుని అయ్యగారి దగ్గరికి వెళ్ళినప్పుడు మరి చక్కని మరి డేటు 5వ తారీఖు వస్తానని అన్నారు. మరి ఒక్కరోజే సభ పెట్టడం కుదరదు కనుక 2 రోజులు పెడదామని 4వ తారీఖు 5వ తారీఖు మరి ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఏర్పాటు చేసినప్పుడు దేవుని సన్నిధిలో ఒకటే ప్రార్థన చేశాం, ప్రభువా ఈ సభలకు మొట్టమొదటిసారిగా ఫస్ట్ మిమ్ములను మరి పరలోకపు దూతలు, పరిశుద్ధులు, మా ఆత్మీయ జనకులు, ఆత్మీయ తల్లిదండ్రులైన వారు మీరు అక్కడే ఉండాలి, మరి సభా ప్రాంగణము మాతో పాటు మీరు ఉండాలి అని ప్రార్థించినప్పుడు పరలోకపు పటాలమే మొదటి చుట్టాలుగా మన మధ్యలోనికి వచ్చి ఇంత అద్భుతకరముగా జరిగింపచేసినందుకు పరలోకపు బంధువులకు మనందరి పక్షముగా మరనాత. మీరు చూసారా ఎవరైనా పరలోకపు చుట్టాలు ఎవరైనా కనబడ్డారా మీకు? మీ చుట్టాలు మన చుట్టాలు కనబడ్డారు, కానీ మనతో పాటు పరలోకపు చుట్టాలు కూడా మనతోనే ఉన్నారు. అందును బట్టే నిన్నటి దినమందు సభలో వర్షము వచ్చినప్పటికీ కూడా మరి దేవుని మహిమను బయలుపరచుటకు గాను మరి దేవుని సన్నిధిలో ప్రార్థించగా వర్షమును ఆపు చేసి మొదటి దినపు సభను జయకరంగా జరిగించినందుకు దేవునికి మహిమ కలుగునుగాక.
మరి రెండవ దినపు సభలో మరి దేవ వర్షాటంకం లేకుండా చేయమని అడిగినప్పుడు మరి దేవుని సన్నిధిలో ప్రార్థించాం. కానీ మరి సభ కంటే ముందుగానే మేము వచ్చి వెళ్ళిపోవాలనుకున్నదో ఏమో వర్షం మరి భయంకరంగా కొట్టేసింది. మరి భయంకరమైన వర్షం వచ్చినప్పుడు ఏమి నో కామెంట్స్, నో వర్డ్స్ ఏమి లేవు. నేనైతే చాలా మౌనంగా ఉన్నాను. అంతా నీ చిత్తం, మీ చేతిలో పెట్టాం ప్రభువా, ఇది నీ చిత్తము కనుక నీ చిత్తమును బట్టి జరిగించు. ఎన్ని ఆటంకాలు మరి అడ్డులు వచ్చినది నీ పని కనుక మీరు జరిగించమని ప్రార్థన చేసినప్పుడు మరి సభ సమయమునకు దేవుడు చక్కని మంచి మరి వాతావరణమును, ఏమని ఎండ గుమాయిస్తుందేమోనని కాటన్ చీరలు కట్టుకున్నారు మా సన్నిధి పరులు. ఎండ లేదు, ఏమీ లేదు, అంతా కూలింగ్ అయిపోయింది. చక్కని వాతావరణమును అనుగ్రహింపచేసి రెండు దినములు మరి జయకరముగా మరి జరిగింపచేసినందుకు మొదటి దినమందు మరి మన యొక్క మరి మిషన్ వైస్ ప్రెసిడెంట్ అయ్య గారు రెవరెండ్ ఏ మరి దైవారావు అయ్య గారు చక్కని విలువైనటువంటి వర్తమానమును అందించినందుకు దేవునికి మహిమ కలుగునుగాక. రెండో దినపు సభలో మన bible mission ప్రెసిడెంట్ గారు అయినటువంటి దేశ విదేశాల్లో గంభీరమైనటువంటి మధురమైనటువంటి స్వరముతో మరి చక్కగా మరి అద్భుతమైనటువంటి వర్తమానము మన ప్రాంతమునకు మనకు అందజేసిన మన ప్రెసిడెంట్ అయ్య గారికి మరి ఒక్కసారి మనందరి పక్షముగా మరనాత. మరి ఈ యొక్క సభలు ఏర్పాటు చేయుటకు గాను మరి ఎక్కడ పెట్టాలి అని అంటే మరి ప్రతి సంవత్సరం ఈ ప్రాంతంలో మరి ఒక పంట వేసేవారట, మరి రెండో పంట వేసేవారు కాదు. అనుకున్న రీతిగా మరి ఈ యొక్క సంవత్సరములో మన యొక్క మందిరము స్థాపించడం, మరి సంవత్సరం అంతా కూడా చక్కని కార్యక్రమములు జరగడం, ఆదివారము మంగళవారపు స్వస్థతశాల, ఆదివారపు ఆరాధనలు, శుక్రవారపు రాత్రికాలపు సన్నిధి, అదేవిధంగా ప్రతి నెల రెండవ శనివారము ఉపవాస ప్రార్థనలు ఎంతో ఘనంగా మహిమకరముగా జరిగించటను బట్టి మరి దేవుడు ఈ స్థలములో రెండవ పంట మరి పొగాకులు వేసుకున్నారు. మరి మేమేమో ఇక్కడ సభ పెడదాం అని అనుకున్నాం. ప్రభువా పంట వేశారు, ఇక సభ ఉండదంటావా, ఎలా ప్రభువా అని అనుకున్నప్పుడు మరి ఆ సమయమందు ఈ స్థలము కొద్దిపాటి ఖాళీగా కనపడింది. మరి వారికి ఫోన్ చేశారు పాస్టర్ గారు, చేస్తే అబ్బాయి లేదు మేము రేపు పొద్దున్న వేసేస్తున్నాం, తడిపెట్టేస్తున్నాం అనేసరికి ప్రభువా ఈ స్థలము కూడా వాడతారట, ఎలా ప్రభువా నీ చిత్తమేమిటి, ఎక్కడ ఏ స్థలములో పెట్టడం నీ ఉద్దేశమో, మా ఉద్దేశం అయితే ఇక్కడ బాగుందనుకున్నాం, మీ ఉద్దేశం ఎక్కడ అని దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు కొన్ని రోజులకు మరి సభా సమయము మరి ముందు ఆ ప్లేస్లో పెడదాం, ఖాళీగా ఉంది కదా అని అనుకున్నాం. మరి దేవుడు తన యొక్క ఉచితమైన మహాకృపను బట్టి మరి jeevadhara darsana mandiramu ముందుగానే ఈ స్థలమును మరి మనకు మరి అనుగ్రహించిన స్థలదాతలు ఉల్లి నాగేశ్వరరావు గారు వారి కుమారులు. మరి మేము అడగగానే ఎంతో ప్రేమతో వారు సీజన్ పనులలో చాలా బిజీగా ఉన్నారు, కానీ ఎప్పుడు ఫోన్ చేసినా ఎత్తి మరి ఈ స్థలమును మనకు చక్కగా మరి అనుగ్రహించి చక్కగా చేసుకోండి అని మరి మనకు మరి స్థలమును దానముగా ఈ 2 రోజులు అనుగ్రహింపచేసినందుకు మరి దేవుడు ఉల్లి నాగేశ్వరరావు గారిని వారి కుటుంబమును బహుగా దీవించి వృద్ధిలోనికి నడిపించునుగాక.
రక్షణ భాగ్యము దేవుడు వారికి అనుగ్రహించునుగాక. అదే విధముగా మరి యొక్క మరి స్థలము మరి కన్ఫర్మ్ అవ్వగానే మరి వెంటనే మరి స్థలమును బ్లేడ్ వేయించడానికి మరి ట్రాక్టర్ని తీసుకొచ్చారు. మరి చేపల శ్రీను గారు subbarayapuram. మరి దేవుడు చేపల శ్రీను గారిని మరి వారి యొక్క పనిని, వారి వృత్తిని, వారి చేతి పనిని దేవుడు బహుగా దీవించునుగాక. మరి చక్కగా బ్లేడ్ వేశారు. ఆ బ్లేడ్ వేసేటువంటి టైంలో చక్కగా మన యవనస్తులు, మన jeevadhara మరి పిల్లలందరూ కూడా పురుషులైన వారు చాలా చక్కని సహకారం అందజేశారు. మరి దేవుడు వారిని దీవించునుగాక. అదే విధముగా మరి వెంటనే స్థలం ఎప్పుడైతే శుద్ధి అయిపోయిందో మరి ఇక్కడ స్టేజ్ వేయడానికి పెద్ద స్టేజ్ వేయాలి, మరి సెంటరింగ్తో కూడినటువంటి స్ట్రాంగ్గా పెద్ద స్టేజ్ వేయాలని మరి పాస్టర్ గారు అనుకున్నప్పుడు మరి వెంటనే మరి సెంటరింగ్ రాజు గారు మరి కృష్ణంపాలెం నుంచి వారు వచ్చి మరి ఎప్పుడు పాస్టర్ గారు ఏ సమయమునకు మరి స్టేజ్ వేయాలని చెప్పగానే వెంటనే చకచక మరి యొక్క స్టేజ్ని మనకు వేసి మీటింగుల కంటే ముందుగానే స్టేజ్ రెడీ అయిపోయి ఇక్కడ కూర్చుంది. మరి స్టేజ్ చక్కగా ఇంత స్ట్రాంగ్గా వేసినటువంటి మరి రాజు గారిని దేవుడు వారి కుటుంబమును దీవించునుగాక. అదే విధముగా మరి అన్ని స్థలము స్టేజీ రెడీగానే ఉంది, కానీ అన్నిటికంటే ముఖ్యమైనది మరి ఇంత కళ, ఇంత వైభవము, మరి ఇంత మరి సంతోషాన్ని తెచ్చినటువంటి మరి కారకులు ఎవరంటే మరి మన సౌండ్ సిస్టమ్ బబ్బులు. మరి నన్ను ఆప్యాయంగా అక్క అని పిలుస్తాడు. ఆ పిలుపు నాకు చాలా సంతోషాన్ని కలిగిస్తుంది. మరి గనుక మరి యొక్క సౌండ్ సిస్టమ్, లైటింగ్, షామియానా ఇవన్నీ కూడా మరి మన బబ్బులు చక్కని సౌండ్ సిస్టమ్ అందజేశారు. మంచి లైటింగ్. మరి ఆ టెన్షన్స్లో మరి అయ్యగారికి మరి బబ్బులకి చాలా చాలా జరుగుతూ ఉంటాయి. అయినప్పటికీ కూడా మరి ఎంతో ప్రేమతో మళ్ళా ఫోన్ చేసి అన్యా అంటాడు. నాకు చాలా సంతోషం అనిపిస్తుంది. మరి బబ్బులు చిన్నప్పటి నుంచి కూడా మరి మాకు తన చక్కగా ఇలా సౌండ్ సిస్టము మరి వేస్తున్నప్పటి నుంచి కూడా మాకు తెలుసు. మరి ఎప్పుడు కూడా ఏ ప్రోగ్రాం జరిగినా మరి బబ్బులునే మేము వాడుతూ ఉన్నాం. మరి అందుకు చక్కగా మాకు నమ్మకముగా మరి మేము ఏది అడిగితే మరి అంత చక్కని మరి సౌండ్ సిస్టమ్ను, లైటింగ్ను అందజేసినటువంటి మా తమ్ముడు బబ్బులుకు వారి టీముకు అందరి పక్షముగా మరనాత. ఒకసారి చప్పట్లు కొట్టండి. చప్పట్లు కొట్టాలి. మరి మనతో ఈ బంధము చక్కగా ఆత్మీయముగా నేను బబ్బులు విషయంలో కూడా మరి బబ్బులు దేవునిలో ఎదగాలని నా మనసులో తనతో మాట్లాడాలని ప్రేరేపణ కలుగుతుంది. యానివర్సరీ జరిగినప్పుడు నానా బబ్బులు నీతో మాట్లాడాలరా అని అన్నాను, కానీ సమయం ఇవ్వలేదు బబ్బులు. మరి దేవుడు ఎప్పుడు నడిపిస్తాడో, దేవుడు యవన కాలంలో మరి బబ్బులును తన పనిని తన వృత్తిని చేసుకునొచ్చు మరి ఆ కుమారుడు దేవుని కొరకు కూడా వాడబడాలని నా మనసులో ప్రేరేపణ కలిగింది. దేవుడట్టి భాగ్యం మరి సహోదరుడు బబ్బులుకు అనుగ్రహించునుగాక. అదే విధముగా మరి యొక్క సౌండ్ సిస్టమ్ అంతా తను చూసుకున్నాడు. అయితే మన వెనక కనబడుతున్నటువంటి మరి ఫ్లెక్సీలు, పెద్ద పెద్ద ఫ్లెక్సీలు అనమాట. ఈ ఫ్లెక్సీలన్నిటికీ కూడా మరి చక్కగా మరి ఫ్రేమ్స్ వెనకాల స్ట్రాంగ్గా ఫ్రేమ్స్ అవన్నీ వేయించడానికి. తర్వాత ఈరోజు చూడండి, ఈ టీపాయ్ నేను ఖచ్చితంగా చేయించాలని పాస్టర్ గారు పట్టుబెట్టారు. ఎందుకో నాకు అర్థం కాలేదు, కానీ ఈ రోజున BIBLE MISSION ప్రెసిడెంట్ అయ్య గారికి ఆ టీపాయ్ అవసరమైనది. దేవునికి మహిమ కలుగును గాక. ఏమన్నా ఆ చైరు కూడా కొనాలన్నారు, ఎందుకో అర్థం కాలేదు. చూసారా, ఈరోజు అయ్యగారు కూర్చుని అంత చక్కగా చెప్పడానికి మరి దేవుడు కృప చూపించారు. అయితే ఈ ఫ్లెక్సీ ఫ్రేమ్స్ అన్నింటినీ కూడా మరి వెల్లమిల్లు నుంచి మరి మన దుమంత్రగుడమునకు మరి చెందినటువంటి మరి మోషే గారు, గోత మోషే గారు, సుశీల్ గారి యొక్క చిన్న అల్లుడు గారు, ప్రశాంత్ యొక్క మరి యజమాని గారు శేఖర్ గారు వెల్లమిల్లి నుంచి మరి మన చర్చి దగ్గరికి వచ్చి ఒక రోజంతా ఇక్కడ మరి ఉండి ఆ ఫ్రేములు ఇక్కడే తయారు చేశారు. వారు మరి ఫ్లెక్సీ ఫ్రేమ్స్ని తయారు చేశారు. ఈ టీపా యొక్క ఫ్రేమ్ని వారు ఉచితముగా మందిరమునకు మరి చేసి పెట్టారు. దేవుడు శేఖర్ను వారి యొక్క కుటుంబమును దీవించునుగాక. అదే విధముగా ఫ్లెక్సీ యొక్క డిజైనింగ్ ఇదంతా కూడా మరి ఫ్లెక్సీ డిజైనింగ్, ఈ మనకు కనపడుతున్నటువంటి ఈ కెమెరాస్, మరి live పంపుచున్నటువంటి ఈ వీడియోస్, ఈ డ్రోన్, ఇవన్నీ కూడా మనకి ఫ్రీగా, ఫ్రీ ఆఫ్ కాస్ట్, ఏ కొంచెం కూడా సొమ్ము తీసుకోకుండా మరి మన సంఘ సభ్యులే మరి మధ్య సద్గుండ్ర అంకుల్ గారు, సువర్తమ్మ గారి యొక్క మరి జ్యేష్ఠ కుమారుడు రతన్ రాజు గారు మరి ఉచితముగా దేవుడు వారిని ప్రేరేపించటాన్ని బట్టి సభలకు మరి యొక్క మరి వీడియోస్ని మరి మనకు అందజేసినందుకు దేవుడు వారిని వారి కుటుంబమును దీవించును గాక. మరి ఎంత ప్రేరేపణ దేవుడు వారికి ఇచ్చినందుకు మరి వారి యొక్క చిన్ని కుమారుడు ఉన్నాడు, ఇంకా రాలేదు, ఇంటికి రాలేదు. మరి దేవుడు ఆ చంటి బిడ్డ విషయంలో ఒక అద్భుతము చేసి ఒక చిన్న ఆపరేషన్ పడాలన్నారండి. దేవుని సన్నిధిలో ప్రార్థిద్దాం. ఆపరేషన్ లేకుండానే jeevadhara సన్నిధిలో ఒక ఘనమైన సాక్షిగా మరి రతన్ రాజు బాబు యొక్క కుమారుని సాక్షిగా నిలవబెట్టుకొనుగాక. అదే విధముగా మరి ఈ యొక్క అన్ని వీడియోలు అన్నీ ఉన్నాయి. మరి అయితే వెనక మరి live, యూట్యూబ్ live ఇవ్వాలని ఎప్పటి నుంచో మరి చాలామంది కోరుతున్నారు. బాబీ కూడా live ఇద్దాం మావయ్య అని అన్నప్పుడు, పాస్టర్ గారు కూడా live ఇద్దాం అని అన్నప్పుడు మరి చక్కగా మరి ఆ యొక్క యూట్యూబ్ లైవ్ను అందజేయటకు ఎవరు మనకు తెలిసిన వారు అని అనుకున్నప్పుడు మరి మద్దాల శ్రీను గారు గొల్లగూడెం నుంచి మరి మన మధ్యలోనికి వచ్చి చక్కని లైవ్ను మరి ఎంతో చక్కగా మరి వారు చేసి మరి live వీడియోస్ను మనకు అందించినటువంటి యూట్యూబ్ లైవ్ను మనకు అందజేసినటువంటి మద్దాల శ్రీను గారిని దేవుడు దీవించునుగాక. మరి అదే విధముగా మరి యొక్క స్క్రీన్స్ అన్నిటినీ కూడా మరి డిజైన్ చేసినటువంటి ఈ స్క్రీను తెచ్చినటువంటి వారు యూట్యూబ్ live అందించారు. ఈ స్క్రీన్ తెచ్చిన వారేమో ఉదయ్ గారు కురుకురు. మరి దేవుడు ఉదయ్ గారిని వారి కుటుంబమును దీవించునుగాక.
అదే విధముగా మన టేబుల్, మన యొక్క స్టేజ్ మీద కనపడుతున్నటువంటి ఈ సోఫాస్ అన్నీ కూడా కడలి రమేష్ గారు, మరి మనకు బాగా తెలియాలంటే మన డాక్టర్ భాస్కర్ రావు గారి యొక్క గృహంలో మరి ఉంటున్నారు రెంట్కి. మరి వారి షామియానాను మాకు ఈ యొక్క మరి చైర్స్ సోఫాస్ కావాలని అడిగినప్పుడు మరి దేవుడు మరి సోఫాస్ మరి వారు మనకు అందజేశారు. మరి దేవుడు కడలి రమేష్ గారిని వారి కుటుంబమును దీవించునుగాక. అదే విధముగా మరి అన్ని అరేంజ్మెంట్లు అయిపోయినాయి. అయితే మనకు ఈ యొక్క మరి కాలములో డ్రింకింగ్ వాటర్ కావాలి తాగడానికి. మరి డ్రింకింగ్ వాటరు మరి కావాలంటే మేము మాట్లాడుకుంటున్నాం. ఈ లోపల మరి పల్లంట్ల నుంచి మరి అదే విధముగా మన మరి గౌతమ్ మోషి గారు, సుశీల్ గారి యొక్క మరి పెద్ద అల్లుడు గారు, మరి శృతి ప్రథమ కుమార్తె శృతి వారి యొక్క యజమాని గారు, వారి కుటుంబము అంతా కలిసి ఈ సభలో మా పాత్ర కూడా ఉండాలండి, మేము కూడా చెయ్యాలి, మేము ఏదో ఒకటి చేస్తాం అని అన్నప్పుడు వెంటనే అయ్యగారు అన్నారు, నాయన మీరు ఏం చేయాలో నేను చెప్తాను అని మేము మాట్లాడుకున్న తర్వాత, బాబు వాటర్ ఫెసిలిటీ అంతా నీదే, అయ్యగారోళ్ళకి సంఘానికి మధ్యలో తాగడానికి అంతా మీదే అన్నప్పుడు ఓకే అండి అని అన్నారు. మరి దేవుడు వారిని వారి కుటుంబమును ప్రేరేపించి ఈ 2 దినములు మనము త్రాగిన ప్రతి మంచినీటి చుక్కను అందజేసినటువంటి మరి తొర్లపాటి గంగాధర్ అనగా పండు శృతి మరి వారి యొక్క మరి శృతి యొక్క అత్తయ్య గారు వారి కుటుంబమును దేవుడు దీవించునుగాక. మరి ప్రతి కార్యక్రమంలో మా వంతు సంఘములో ఏది జరిగినా మేము కూడా ఉంటామని మరి వారు అంటున్నారు కనుక మరి దేవుడి బంధమును రాకకాల పర్యంతము నడిపించునుగాక. అదేవిధముగా మరి సభలకు మనలో అన్నీ అయిపోయినాయి. మరి సభకు మరి ముఖ్యమైనది మరి సభకు మరి ఒక కళ తెచ్చేది ఏమిటి అంటే మరి ఆర్కెస్ట్రా. మరి ఆర్కెస్ట్రా విషయంలో దేవా ఎవరు వచ్చేట నీ చిత్తం, ఎవరిని పిలవడం నీ చిత్తం, ఇది సొంతంగా మరి ఫస్ట్ టైం పెట్టేది ప్రభు ఎవరిని నడిపిస్తావు అని మేము దేవుని సన్నిధిలో ప్రార్థించినప్పుడు మరి ప్రభువు ప్రేరేపణను బట్టి మరి నిజంగా తబలిస్ట్ గారిని మరి దేవుడే నడిపించాడు. మరి అన్న చిన్ని సెబాస్టియన్ అన్న మాకు చాలా కాలం నుంచి మరి తెలుసు, మా అమ్మగారు కూడా చాలా సుపరిచితుడు. మరి ప్రతి చాలా ప్రోగ్రాములకి మరి తాడిమళ్ళలోని ఆయా ప్రాంతాల్లో మరి కలిసి చేస్తాం. మరి ప్రభువు మరి ప్రేరేపించటను బట్టి చిన్నన్న ఐజక్ గారు, అదేవిధముగా మోషే జాన్ గారు, మరి తబలిస్ట్ గారు, మరి వీరు మాకు ఆత్మీయ సహోదరులుగా ఉన్నారు. దేవుడు వారిని దీవించునుగాక. మరి దేవుని కృప అయితే ఇంకా మంచి మరి ఇంకా ఎన్నో మరి సభలు జరిగించినప్పుడు ఖచ్చితంగా మా యొక్క పరిచర్యలో మీరు తప్పకుండా ఉండాలని మరి ప్రేమపూర్వకంగా మిమ్మల్ని కోరుకుంటున్నాము. మరి చిన్ని సెబాస్టియన్ అనే అన్నగారి యొక్క మరి వైఫ్ మరి చాలా మంచి సింగర్ రావాలని నేను కోరుకున్నాను. కానీ మరి ఏమో దేవుని చిత్తమేమో, ఒకసారి నేను ఎప్పుడో డాసన్ను నాకు కడుపులో ఉన్నప్పుడు తాడిమళ్ళలో ఒక పెళ్లికి వచ్చారు. అప్పటికి నాకు తెలియదు వారు. అయితే ఆ పెళ్లిలో మరి పాట పాడుతున్నప్పుడు నా మనసుకు చాలా నచ్చింది. అప్పుడు తెలియదు వాళ్ళ వైఫ్ అన్న కూడా నాకు తెలియదు. అయితే ఆ సమయమందు నేను నిండు చులాల్ని కనడానికి వెళ్ళాను మా అమ్మగారింటికి. అయితే బాగా దగ్గరోళ్ళు పెళ్లి కదా, ఇంటి పక్కనే కదా అని మరి భోంచేయడానికి అని వెళ్ళాను. ఆ స్వరము వినినప్పుడు నా మనసు చాలా సంతోషం అనిపించింది. ఎంత ఉసురో బసురం అంటున్నా సరే ఆర్కెస్ట్రా దగ్గరికి వెళ్ళి వాడి వారి దగ్గరికి వెళ్ళి అసలు చాలా అద్భుతంగా పాడారు అని చెప్పి రావడం జరిగింది. చాలా అద్భుతమైనటువంటి సింగర్. మరి అదేవిధంగా అన్న కూడా సింగరే, వారి పిల్లలు కూడా మంచి సింగర్స్. దేవుని కృప అయితే మరొకసారి వారి కుటుంబాన్ని మరి మనము పరిచయం చేసుకుందాం. దేవుడు వారి యొక్క సింగింగ్ పరిచర్యను కూడా దీవించునుగాక. అదే విధముగా మరి సభలో మరి వంట చేయడానికి మరి చాలా రుచికరమైనటువంటి పదార్థములు వండాలంటే ఒక మంచి కుక్ కావాలి. అయితే మన మందిరంలో ఏ వంట జరిగినా మరి సువార్త అంటే చేసి పెడతారు. ఆ రుచికి అలవాటు పడిపోయాం కాబట్టి ఏ రుచి అన్నా ఎలా ఉంటుందని అనుకున్నప్పుడు మనకి ఎప్పటి నుంచో సుపరిచితులు మా తండ్రి గారి చేత కట్టబడిన కోరుమావుడి సంఘము యొక్క సభ్యులైనటువంటి దాసరాలు జీవమణ ఆంటీని వారి టీంని దేవుడు దీవించునుగాక. నిన్న భోజనాలు బాగున్నాయండి? బాగున్నాయా? Very good. ఈరోజు భోజనాలు బాగున్నాయి లేదో రేపు అడుగుతాను, రేపు చెప్తాను, ఖచ్చితంగా బాగుంటాయి. దేవుడు ఆమె చేతిలో అంత రుచిని పెట్టారు కనుక మరి దేవుని యొక్క రాకకాల పర్యంతము మన సభలలో దేవుడు వారి యొక్క రుచికరమైన వంటలు వండుటకు ఆ దాసరాల్ని బలపరిచినగాక. వారికి వేరే ప్రోగ్రామ్స్ వచ్చినప్పటికీ కూడా మన మధ్యలోనికి వచ్చి మరి వంట చేసి మంచి కోఆపరేషన్ అందజేసినటువంటి జీవనాంటి వారి కుటుంబమునకు మరి దేవుడు నిండైన మెండైన ఆశీర్వాదములు ఇవ్వాలని కోరుకుంటున్నాను. అదే విధముగా మరి సభలో మరి ఏర్పాటు చేస్తున్నామని చెప్పగానే వెంటనే మేము అనౌన్స్ చేసిన సభలో డేట్లు అనౌన్స్ చేసిన వెంటనే మరి మన మందిరంలో ఉన్నటువంటి పురుషులు మరి అల్లుళ్ళు వెంటనే అప్పటికప్పుడు వెనక్కి వెళ్ళిపోయారు, ఇలాగ అనుకున్నారు. అంతే వెంటనే ముగింపు ప్రార్థన అయ్యే లోపులో మా అల్లుళ్ళు మరి మేం పెడతాం భోజనం అన్నారు. మా కుమారులు అబ్బే అల్లుళ్ళు పెడతామంటే మేము కూడా పెట్టేస్తామని అన్నారు. అయితే రెండో రోజు మాకు కావాలంటే మాకు కావాలి అని అనుకున్నారు. మా కుమారులు అన్నారు, లేదయ్యా మీరు మొదటి రోజు పెట్టండి, రెండో రోజు మేమే చూసుకుంటామన్నారు మా కుమారులు. మరి దేవుడు తన ఉచితమైనటువంటి మహాకృపను బట్టి సభావేదికలో ఒక ఆత్మీయంగా మాట్లాడుతున్నాను. నా నోట్లోంచి ఎప్పుడు కూడా వ్యర్థమైన మాట రాదు. ఏమండి, వ్యర్థమైనటువంటి మాటలు ఎప్పుడూ నేను మాట్లాడలేదు. ఏ మాట మాట్లాడినా సరే ప్రభు పలికిస్తేనే తప్ప నేను మాట్లాడలేను. గనుక మరి ఈ యొక్క సంతోష సమయంలో మరి jeevadhara దర్శన మందిరములో మరి మంచి అల్లుళ్లను దేవుడు మాకు అనుగ్రహింపచేసినందుకు దేవాది దేవునికే మహిమ కలుగును గాక. ఏమండి, అల్లుల్ని పొగుడుతున్నామంటే అర్థమేంటో తెలుసా? మన పిల్లలు వాళ్ళ చేతిలో ఉన్నారు అంటే పొగిడితే బాగా చూస్తారనేది నా ఉద్దేశము కాదు. అంటే మన పిల్లలకి అంత మంచి భర్తలు చూడండి, చక్కగా వారి మందిరాల్లో వారు బలముగా ఆత్మీయంగా ఉంటున్నారు. ఇలాగున మన మందిరములు కూడా చక్కని ప్రోత్సాహం, ఎక్కడ ఎప్పుడు ఏ కార్యక్రమం జరిగినా అల్లుళ్ళందరూ కూడా మరి మేమున్నామండి, మేము కూడా ఉంటాం అని మరి ఈ 2 రోజుల పనులలో మరి jeevadhara దర్శన మందిర బిడ్డలు మాత్రమే కాదండి, మా అల్లుళ్ళు కూడా ఇక్కడే ఉండి మాతో పాటు చక్కని సహకారం అందజేశారు. మొట్టమొదటి రోజు భోజన ఏర్పాట్లు మరి చేసినటువంటి వారు మరి అల్లుడు గారు జాషువా గారు, మరి అదేవిధముగా హేమంత్ గారు. అదేవిధముగా హేమంత్ గారు అంటే మరి మన ఖుషి రెస్టారెంట్ ఓనర్ మరి హేమంత్ గారు, అదేవిధముగా లక్కవరం నుంచి వచ్చినటువంటి మరి జాన్, అదేవిధముగా మరి దూపచర్ల నుంచి వచ్చినటువంటి ఇమ్మాన్యుయల్, మరి ఈ తర్వాత అదే విధముగా మరి అమృత రాజు అంటే రాజ్ కుమార్, అమృత రాజ్ కుమార్, మరి అదే విధముగా రత్నరాజు అల్లుడు గారు, వీళ్ళందరూ కూడా ఎంతో సంతోషంగా మేము ఈ సభకు మా వంతు మేము చేస్తామని ముందుకొచ్చి మరి మొదటి దినపు చక్కని మరి ఆహార పదార్థములు మనకు సిద్ధపరిచినందుకు మరి సభా సమక్షములో వారికి నా ప్రత్యేకమైనటువంటి మరణాత. ఏమండి, మరి వడ్డీ వారు స్పాన్సర్ చేయడమే కాదండి, వారు ఇక్కడే ఉండి ప్రతి పనిని కూడా మరి మాతో పాటు కలిసి మరి చేశారు. అందుకు మేము ఎంతో సంతోషిస్తున్నాం. దేవుడు వారిని దీవించునుగాక. అదేవిధముగా మరి రెండవ రోజు మరి భోజనము ఏర్పాట్లు మరి చేసిన వారు మరి మా గారపాటి రాజ్ కుమార్ మా కుమారులు, అదేవిధముగా గారపాటి విక్టర్ పాల్ అనగా మరి మా మరిది గారు, మరి అయ్యగారి యొక్క సహోదరులు, అదేవిధముగా ఇంకొక మరిది గారు సూర్యప్రకాష్, అదేవిధముగా మరి ఇంకొక కుమారుడు జాన్, ఈ నలుగురు కలిసి మరి మేము రెండవ రోజు మరి ఎంతమంది వచ్చినా మేము ఏర్పాటు చేస్తామని ముందుకొచ్చారు. మరి దేవుడు మరి అల్లుళ్లను, కుమారులను, మరుదులను మరి ఎవరెవరైతే ఇందులో హస్తం వేస్తారో వారందరినీ బహుగా దీవించి వారి రెక్కల కష్టార్జితమును ఫలింపచేయునుగాక. ఏమండి, దేవుడు వారికి ఒక చక్కని సమృద్ధి అయిన జీవితమును, ఏమైనా అప్పులు బాధలు ఉంటే యేసు నామములో వాటిని అంతర్ధానము చేసి సమృద్ధి అయిన జీవమును మరి మా కుమారులకు, మరిదిగారులకు, అదేవిధముగా అల్లుళ్లకు దేవుడు అనుగ్రహించునుగాక. ఆమేన్. అదేవిధముగా మరి ఈ సభల విషయంలో మరి దేవరపల్లిలో ఉన్నటువంటి ఈరోతి సత్యబాబు గారు వెంటనే సభలని చెప్పగానే నేను 3 ప్యాకెట్లు బియ్యం ఇస్తానని మరి వారు మరి వెంటనే స్పాన్సర్ చేశారు. దేవుడు ఈరోతి సత్యబాబు గారిని మరి వారి కుటుంబమును దీవించును గాక. అదేవిధముగా మరి సభకు ఇంత కళ రావడానికి మరి ఈ యొక్క ఫ్లాగ్స్ వేయించాలని ఆశపడినప్పుడు మరి వెంటనే రాజమండ్రి వెళ్ళి మరి కలర్ ఫ్లాగ్స్ అంటే క్లాత్లు మరి అయ్యగారు తీసుకొచ్చారు. అయ్యగారు తీసుకొచ్చి మరి వారి సహోదరి సువార్తమ్మ గారి చేతిలో పెట్టి నాకేం తెలీదు, రేపటికల్లా నాకు వచ్చేయాలన్నారంతే. ఆవిడ నైట్ అవుట్ చేసి అప్పటికప్పుడే ఆ జెండాలను తయారు చేసి తెల్లారకుండా మందిరంలోనికి తీసుకొచ్చేసారు. మరి ఈ యొక్క జెండాలను చక్కగా మరి కుట్టి మరి అందజేసి ఇలాగున ఫ్లాగ్స్ ఎగరవేయడానికి మరి సహకరించినటువంటి మత్స్య సువార్తమ్మ గారిని వారి కుటుంబమును దేవుడు దీవించును గాక. అదే విధముగా అంత మాత్రమే కాదండి, మరి దైవజనులైన వారికి వచ్చిన వారికి ఏమైనా టిఫిన్లు మరి వచ్చిన వారికి కాఫీసు మరి ప్రిపేర్ చేయాలని అనగానే వెంటనే మరి అప్పుడే వారు కర్నూలు నుంచి వచ్చారు. మరి వెంటనే అది ఎవరో సమాచారం ఇచ్చారు, టిఫిన్లు అంట కదా అని అన్నారు. అది నేనే చేస్తాను అని వారు అన్నారు. ఈ రోజున మిషన్ అధికారి అయ్య గారు కూడా చాలా బాగుందమ్మా టిఫిన్ అన్నారు. దేవునికి మహిమ కలుగును గాక. ఎందుకంటే మన రుచిని అయ్యగారు కూడా అందించాం. దేవుడు మరి ఆ దాసరాల్ని మన jeevadhara దర్శన మందిరములో ఒక చక్కని మరి రుచి కలిగిన పదార్థములు మనకు అందించడానికి వాడుకుంటున్నారు కనుక మరి మంచి ఆరోగ్యమును దేవుడు వారికి మరి అనుగ్రహింపచేసి ఇంకా మరి మందిరములు ఇంకా బలమైనటువంటి కార్యములు మరి దేవుడు వారి ద్వారా జరిగించును గాక. అదే విధముగా మరి పాంప్లెట్స్, వాల్ పేపర్స్ ఇవన్నీ అయ్యగారు ఎప్పుడో మీటింగ్ అని చెప్పడం తరువాయి వాల్ పేపర్స్ మరి అదేవిధంగా పాంప్లెట్స్ సిద్ధపరిచేశారు. మరి వెంటనే సిద్ధపరిచినటువంటి నెక్స్ట్ సండే మరి ఈవినింగ్ అంటించాలి, మరి యొక్క ఎర్నగూడెం టు దేవరపల్లి మధ్యలో మరి విరివిగా అంటించాలని మరి వెంటనే తెలియచేసినప్పుడు మన సంఘ పెద్దగారు, అదేవిధముగా సంఘ పెద్దలు, అదేవిధముగా పురుషులైన వారు అందరూ కూడా మరి వారు ఉద్యోగాలు చేసుకునేవారు ఉన్నారు, కష్టపడి పని చేసుకునేవారు ఉన్నారు, చాలా కష్టపడేవారు ఉన్నారు. మరి వారందరూ కూడా మరి ఆ యొక్క ఉన్న ఆ యొక్క రెస్ట్ డే సండే మరి ఆ ఫన్ డేని మరి వారు విడిచిపెట్టుకుని చక్కగా వచ్చి ఆటోల మీద మరి బండి మీద వెళ్ళి ఈ ప్రాంతంలో మీకు కనబడుతున్నటువంటి ప్రతి పాంప్లెట్ వెనక వారి శ్రమ ఉంది. ఏమంటే ఆ పాంప్లెట్ చూసినప్పుడల్లా అంటించిన వాళ్ళు జ్ఞాపకం చేసుకుని వారిని దీవించమని ప్రార్థన చేయండి. కష్టపడి 2 ఆదివారాలు 2 రోజులు పట్టిందండి, సమయం అయిపోయింది. అయినప్పటికీ కూడా 12 అయిపోయింది. మరి చక్కగా అంటించినటువంటి మరి దేవుడు సంఘ పెద్దలైన వారిని మరి పురుషులైన వారిని దీవించును గాక. అదే విధముగా అంత మాత్రమే కాదు, మరి పాంప్లెట్, హ్యాండ్ పాంప్లెట్స్ మరి అందజేయడానికి సంఘములో అన్ని సంఘాలకి పంపించాం. అదే విధముగా ఖచ్చితంగా దుమింత్రగూడెంలో, సుబ్రాయపురంలో డోర్ టు డోర్ మనం ఇవ్వాలని ఆశపడినప్పుడు సంఘం అందరూ కూడా ముసలులు మొదలుకొని చంటి బిడ్డల వరకు యవ్వనులు, పెద్దలు, స్త్రీలు, పురుషులు అందరూ వచ్చారండి. సంఘమంతా కలిసి డోర్ టు డోర్ వెళ్ళి మరి పాంప్లెట్స్ అందజేస్తాం. మరి అలాగున ఆ యొక్క పరిచర్యలో పార్టిసిపేట్ చేసిన అనగా మరి ఏకీభవించినటువంటి పాలు పంపులు పొందిన సంఘమందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి మరణాత. అదే విధముగా ముసలోళ్ళు కూడా వచ్చేసారండి. వాళ్ళకి కాళ్ళు నొప్పులు, నడుము నొప్పులు అన్నీ ఎగిరిపోయినాయి వచ్చేసరికి. అదే విధముగా మరి ఈ యొక్క సభలు ప్రారంభించినప్పుడు మొదలుకొని ఆ సభలు పనులలో మరి మందిరపు పనులలో విరివిగా మనకు బాగా అలవాటైపోయింది ఏంటంటే రోడ్డు ఎక్కామంటే మన ముందర ఏం కనబడాలి? ఆటో, జయరాజ్ అంకుల్ ఆటో, తాతయ్య గారు ఆటో అని ఆటో కోసం ఎదురు చూడడం. ఆటో ఇంక ఎవరి ఆటో ఎక్కట్లా, ఆయన ఆటోయే కావాలట. మరి అంత మరి మనం అడగడానికి అంత వినమ్రంగా విధేయతగా మనం గుమ్మాలో దించమంటే గుమ్మాలో, ఎక్కడ దించమంటే అక్కడ దించడానికి ఇన్ని రోజులు కూడా మంచి ట్రాన్స్పోర్టేషన్ అనగా మరి ఆటో ద్వారా మనకు అన్ని విషయాల్లో మనల్ని తీసుకురావడమే కాదు, అయిపోయింది వాటర్ తీసుకురావడానికి అన్ని పనులలో ఏ రకమైనటువంటి పని చెప్పినా ఆటో ద్వారా మరి దేవుడు వారిని బలముగా వృద్ధాప్యమందు మీరు చిగురిస్తారనేటువంటి వాగ్దానం ఈ యొక్క ప్రాంగణంలోనే అప్పుడెప్పుడో క్రిస్మస్ జరిగినప్పుడు వాగ్దానం ఇచ్చామంట. ఆ వాగ్దానంతో ఎప్పుడు ప్రార్థన చేస్తారు? వారి వృద్ధాప్యములున్నా సరే మరి చిగురించి ఒక బలమైనటువంటి యవనస్తుడిగా పనిచేసినందుకు మన సంఘ పెద్ద గారు జయరాజు గారికి సంఘమందరి పక్షముగా వారి కుటుంబమునకు మరణాత. అదే విధముగా మరి ఆ యొక్క సభ జరుగుతానికి మరి పంచాయతీ వారు మరి పంచాయతీ రిక్షా తీసుకొచ్చి క్లీన్ చేయడానికి.
అయిపోయిందండి, అయిపోయింది. మరి తప్పదివి చెప్పాలి. మరి గుంజే యేసు గారు చక్కగా ఎప్పుడు రమ్మంటే అప్పుడు వచ్చి మరి చక్కని మరి శుద్ధిని గావింపచేశారు. మరి ఇన్ని పనులలో మరి సంఘం అందరూ కూడా అన్ని పనులలో రేపు మాట్లాడుకుందాం సంఘం గురించి. ఈ యొక్క సహకారం అందించిన పేరు పేరున ఒక్కొక్కరికి మేము పిలవగా వచ్చిన అన్ని సంఘముల వారికి మరి ముఖ్యంగా మా ఆహ్వానాన్ని మన్నించి మరి వారికి సిలువ ధ్యానాలు మరి ఆయా ప్రార్థనలు ఉండినప్పటికీ కూడా మా మధ్యలోకి వచ్చినటువంటి దైవజనులైన వారందరికీ కూడా అందరి పక్షముగా ప్రత్యేకమైనటువంటి వందన మరణాతలు. మరణాత మరణాత. మరి ఇంకా ఎక్కువగా చెప్పడానికి లేదు కాబట్టి నేను చాలా సింపుల్గా ముగించేశాను. మరి దేవుడు ఈ మాటలను ఆలకించి మరి రాబో దినములలో ఇంకా బలమైనటువంటి సేవ, బలమైనటువంటి సభలు, బలమైనటువంటి వర్తమానములు అందించుటకు దేవుడు మములను మిమ్ములను బలముగా వాడుకొనుగాక. ఆమేన్.